హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి ఇంకొక ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాను. అదేంటంటే డబుల్ లేయర్ ఎగ్ బాయిలర్ అండి. నిజంగా ఈ ప్రోడక్ట్ ఎంత బాగా యూజ్ అవుతుందంటే అంత బాగా యూజ్ అవుతుంది. నేను వాడి బాగుంది అన్నాకనే మీ దాకా తీసుకొస్తున్నాను. ఇదైతే మొత్తం 2 ప్లేట్స్తో అయితే వస్తుంది. ఒక ప్లేట్కి 7 ఎగ్స్ అయితే ఉడికించుకోవచ్చు. అలా టోటల్గా 14 ఎగ్స్ అయితే ఉడికించుకోవచ్చు. ఇన్ కేస్ మీరు అన్నీ ఒకేసారి ఉడికించుకోకపోయినా పైన ఏదన్నా స్టీమ్ చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఆ స్వీట్ కార్న్ లాంటిది, నేను స్వీట్ కార్న్ కూడా ఉడికించాను. చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. ఇది మనం అయితే వెయిట్ చేయక్కర్లేదండి. వాటర్ పోసి ఇలా ఎగ్స్ పెట్టి ఆన్ చేసిన వెంటనే అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. నిజంగా చాలా తక్కువ టైంలో అయితే ఎగ్స్ అయితే కుక్ అయిపోతుంది. ఇంకా గ్యాస్ కూడా చాలా అంటే సేవ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం గ్యాస్ మీద పెడితే మర్చిపోతాము, అవి అయితే ఎగ్స్ కూడా మాడిపోతూ ఉంటాయి కదా. వర్కింగ్ ఉమెన్స్కి, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎగ్స్ కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది. మా పిల్లలు అయితే రోజు ఇష్టంగా అయితే తింటున్నారు. మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. దీని ప్రైస్ వచ్చి 302 రూపీస్ అయితే పడింది.